హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో short hair ఉన్న వాళ్ళు ఈజీగా వేసుకునే హెయిర్ స్టైల్ని నేను మీకు చూపించబోతున్నాను. Short hair ఉన్న వాళ్ళు ముందుగా హెయిర్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కోమ్తో బాగా దువ్వేసుకొని ఒక పార్ట్ని ఈ సగం తీసుకొని దాన్ని కోమ్తో దువ్వుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని దాని మధ్యలో నుంచి గ్యాప్ ఇచ్చి ఆ మధ్యలో నుంచి ఆ హెయిర్ బ్యాండ్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న దాన్ని ఈ టిక్ టాక్తో కానీ చంపిన్తో కానీ సెక్యూర్ చేసుకో. చూసారుగా వీడియోలో చూపించిన విధంగా ఇలా సెక్యూర్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో వైపు కూడా సగం హెయిర్ని తీసుకొని దాన్ని కూడా ముందు వీడియోలో ఎలా చూపించానో అదేవిధంగా రబ్బర్ పెట్టుకొని మధ్యలో గ్యాప్ తీసుకొని రివర్స్ చేసుకొని మళ్ళీ దాన్ని టిక్ టాక్తో కానీ చంపిన్తో కానీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల short hair ఉన్న వాళ్ళు ముందుకు అస్తమానం హెయిర్ పడిపోకుండా ఉంటుంది. చూసారుగా ఈ హెయిర్ స్టైల్ని ఎంత బాగుందో కదా, మీకు కూడా నచ్చిందా? మిగతా హెయిర్ని కూడా కావాలంటే క్లిప్తో పెట్టేసుకోవచ్చు, లేకపోతే లూజ్గానే వదిలేయచ్చు. ఎలా ఉన్నా సరే ఈ hairstyle చాలా బాగుంటుంది short hair ఉన్న వాళ్ళకి. ఈ hairstyle కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ హెయిర్ స్టైల్స్తో తీసుకున్న కొన్ని పిక్స్ని యాడ్ చేశాను, మీరు కూడా ఒక లుక్ వేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.